హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం రాగు చేనులోకి వచ్చాం. ఇవన్నీ రాగులు అండి. ఇదిగోండి రాగులు అంటాము మా ఏరియాలో. మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇవన్నీ రాగు చేనండి ఇది. ఇగో ఇవన్నీ రాగులు. ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇవాళ కోస్తున్నారు ఈ రాగులన్నీ. ఇగో చూడండి ఫ్రెండ్స్ వీటిని. ఇదిగోండి రాగులు ఇవి. ఇదిగోండి ఇదిగోండి ఈ చేను అంతా కోస్తున్నారు చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి ఇటు. ఇదిగోండి ఇదంతా రాగి పంట వేసారండి ఈ సంవత్సరం వీళ్ళు. పర్లేదు, బాగానే పండింది ఫ్రెండ్స్. ఈ వీటిలో కొంచెం చాలా వరకు పెట్టుబడి ఉంటుందండి. ఇదిగోండి చూడండి, ట్రాక్టర్లు వేసుకుంటున్నారు కోసినాక కోసినాక. సరే ఫ్రెండ్స్, వాళ్ళు చూడండి వాళ్ళందరూ ఎంత కష్టంగా ఎండ భయంకరమైన ఎండలోకి వస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అసలు మామూలుగా లేదు, ఇప్పుడైతే భయంకరంగా ఉంది, ఆయాసం కూడా వస్తుంది పాపం మన వాళ్ళకి. సరే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.